చాలామందికి పాలకూర పప్పు, పాలకూర కర్రీ తిని తిని చాలా బోర్ కొట్టుంటుంది. సో పాలకూర పచ్చడి ఈ స్టైల్లో చేయండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఈరోజు ఎంతో టేస్టీ అండ్ చాలా హెల్దీ పాలకూర పచ్చడి ఎలా చేసుకోవాలో ప్రాసెస్ తెలుసుకుందాం. సో దానికి కావాల్సినవి మనం ఆల్మోస్ట్ ఒక పెద్ద టూ కట్టలు నీట్గా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వన్ టేబుల్ స్పూన్ నువ్వులు అండ్ లెమన్ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. అండ్ ఇవేమో పోపు దినుసులు, మన కారానికి సరిపడా ఎండుమిర్చి, కొన్ని గ్రెయిన్స్ కావాలి మనకి, స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ శనగపప్పు, లైట్గా హాఫ్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ ధనియాలు, మన టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక పది వెల్లుల్లి రెబ్బలు. సో ముందుగా మనం కడాయి పెట్టుకొని అందులో one spoon table sorry one spoon of oil పోసుకొని కాస్త వేడయ్యాక మనం ఆ పాలకూర అంతా వాటర్ పోయేలాగా వేయించి పెట్టుకుందాం. సో ఆయిల్ వేడయ్యింది, పాలకూర వేసుకుందాం. మనం పూర్తిగా పాలకూర వేసేసుకున్నాను. మనం ఇలా కలుపుతూ ఆయిల్ మొత్తం ఫ్రై చేయాలి. ఈ ఆకులకు ఉన్న వాటర్ అంతా పోయేలాగా ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉండాలి. చూస్తేనేమో బౌల్ నిండా అనిపిస్తుంది, కానీ ఫ్రై అయిపోయిన తర్వాత చాలా చిన్న బౌల్ అవుతుంది. చూడండి, ఇందులో ఉన్న వాటర్ అంతా సైడ్కి వచ్చేసింది. పాలకూర యాక్చువల్గా పాలకూర కర్రీ కానీ పాలకూర పప్పు కానీ anything which is related to పాలకూర, సాల్ట్ అనేది చాలా తక్కువ వేసుకోవాలి. బై డిఫాల్ట్గా పాలకూరలో వాటర్ పర్సంటేజ్ అండ్ కొంచెం లైట్గా సాల్ట్ పర్సంటేజ్ అనేది ఉంటుందన్నమాట. ఇంకో టూ మినిట్స్ మనం వాటర్ అంతా పోయేలాగా ఫ్రై చేసుకుందాము. బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇదంతా ఫ్యాన్ కింద చల్లారి పెట్ట పాలకూర అంతా చల్లారి లోపల ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ మనం దోరగా వేయింపేచేసుకుందాం. చూడండి, దోరగా ఫ్రై అయిపోయాయి. వీటిని తీసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం నువ్వులని ఫ్రై చేసుకుందాం. నువ్వులు కూడా దోరగా ఫ్రై అయిపోయాయి. చూడండి, చిటపట్లాడుతున్నాయి. ఇలా అవ్వకూడదు అంటే లైట్గా వాటర్ పోస్తే సరిపోతుంది. ఇప్పుడు కాస్త కడాయిలో ఆయిల్ పోసుకొని మనం ఎండుమిర్చి ఫ్రై చేసుకుందాం. ఇది నల్లగా మాడిపోకుండా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం అన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని మనం వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా అందులో వేసేద్దాం. మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసం కూడా ఇందులోకి యాడ్ చేసేద్దాం. సో ఫైనల్గా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేద్దాం.
సో కాస్త కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకుంటే టేస్ట్కి చాలా బాగుంటుంది. సో ఇందాక ఫ్రై చేసుకున్న కడాయిలో మనం పోపు చేసేసుకుందాం. ఆయిల్ బాగా మరిగాక మన పోపు సామాన్లన్నీ వేయించుకొని ఫ్రై చేసుకుందాం. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంట్లో కరివేపాకు లేదు, అందుకే నేను యాడ్ చేయలేదు. లేదంటే పోపులో కరివేపాకు తప్పకుండా యాడ్ చేయండి. One spoon of salt sorry పసుపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం మిక్సీ పట్టేసుకున్న పాలకూరదంతా అందులోకి యాడ్ చేసేద్దాం. స్మెల్ అయితే అసలు అద్దరిపోయింది, చాలా బాగా వస్తుంది. నాకైతే ఈ వాసనకి అన్నం తినాలి అనిపిస్తుంది, అంత బాగుంది. యాక్చువల్గా పాలకూర పప్పు, పాలకూర కర్రీ చాలా విసుగొచ్చేసింది అనమాట. సో ఆల్ the time పాలకూర అంటేనే రాహి విసిగేస్తున్నాడు. అందుకోసమని ఇలా పాలకూర చట్నీ చేస్తే తింటాడని చేశాను. లాస్ట్ టైం అయితే అసలు వాడు ఒక్క మెతుకు వదలకుండా తిన్నాడు. ఈ మధ్యలో గ్యాప్ వచ్చేసింది అని చెప్పేసి మళ్ళీ చేస్తున్నాను నేను. సో ఫైనల్లీ మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో యమ్మీ యమ్మీ పాలకూర చట్నీ రెడీ. దీన్ని కనుక రైస్లోకి తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
సో మీరు కూడా పాలకూర ఈ స్టైల్లో ట్రై చేయండి. Thank you.